మనం కల్చర్ ఎక్కడ బాగా చెప్పేసి సినిమా షూటింగ్ చేసుకుంటే పెట్టున్నాము. మంచిగా ఎట్లా నవ్వుతుందో.
చిన్న కూడా మేకప్ పిచ్చి.
ఒకరోజు మనకి వేసిందిగా.
వాటర్.
హాయ్ హాయ్ హాయ్
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో చాలా చాలా thanks అండి. ముందుగా మా ముగ్గురు ఆడబిడ్డలు సి యూట్యూబ్ సీరియల్ ఆదరిస్తున్న మీ అందరికి మీ అందరికీ పేరు పేరున thank you అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము మా పద్మ గారి, అదే సీరియల్ పద్మక్క గారు, మేరీ గారి ఇంట్లో ఉన్నాము.
హాయ్ అందరికీ thank you అండి. ఆ, ముగ్గురు ఆడబిడ్డల సీరియల్ని బాగా ఆదరిస్తున్నారు. ఇంకా ఆదరించి లైక్ చేసి షేర్ చేయాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి చేయని వాళ్ళు ఉంటే. దయచేసి మా కమ్యూనిటీ గురించి ఇంకా ఎన్నెన్నో ఎపిసోడ్స్ చూపించాలని చందు గారు ముందుకొచ్చారు. అలాగే ఈరోజు ఆ, నాలుగో ఎపిసోడ్స్ కోసం మేము ఈరోజు షూట్ కోసం రెడీ అవుతున్నాము. ఖచ్చితంగా ఆదరించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్.
హాయ్.
ఏం చేస్తున్నారు?
చాయ్ పెడుతున్నాను. ఇవాళ మన ఇంట్లో ముగ్గురు ఆడపడుచుల షూటింగ్ కదా, అందుకని ఆ, చందు అన్న, చందు మావయ్య గారు అందరూ వచ్చారు కదా, ఇప్పుడు షూటింగ్కి వెళ్ళాలి కాబట్టి మంచి ఎనర్జీ ఉండాలని మంచి స్ట్రాంగ్గా చాయ్ కలుపుతున్నాను నేను.
Thank you.
Okay okay, నేను తీస్తాను.
యాక్షన్. తమ్ముడు రా అమ్మ, మీరు రండి అమ్మ, ఊరుస్తూ ఉండండి, రండి.
బాగా స్పీడ్ గుర్తుకొచ్చిందమ్మా. పిల్లగాడు పిల్లని చూడాలి. నువ్వు గేటు పట్టుకున్నా.
యాక్షన్. బా బాబు రామ్మా, భయపడమ్మా, వెనక్కి చూడు వస్తున్నాడేమని. అయ్యో దాదా చిన్నగా బాబు, కోపం కోపం చూడు. అనమ్మా
అనేనా అనొద్దు, అనేనా నేను సైగ చేస్తా అంటే అనేనా అడగకుండా
అమ్మా మాకు తెలియదు, లోపలికి వెళ్ళు, వెళ్ళమ్మా, వెళ్ళప్పుడు వెళ్ళిపో.
అంతే, అనేనా అనమ్మా.
వీళ్ళిద్దరే రన్నింగ్ కాంపిటీషన్.
తమ్ముడు మళ్ళీ చెప్తాను నీకు అప్పుడు రా, తమ్ముడు అయినప్పుడు రా.
అసలు మేము లేము, మమ్మల్ని చూడకండి అంటే ఓ డైలాగ్ అయిపోయిన తర్వాత అది అసలు మమ్మల్ని చూడకండి మీరు, మేము ఇక్కడ లేము, మా మీకు మాకు తెలియదు, మమ్మల్ని చూడొద్దు.
ఇప్పుడు నాలుగోసారి
రెడీ యాక్షన్.
ఆ అబ్బాయి రాలా.
ఇక్కడ ఫాస్ట్ రామ్మా. తమ్ముడు రా, చెయ్యలేక ఆగవే. రండి వెళ్ళిపో.
ఆగండి ఇక. మరి బజారం దొరికేటట్టున్నారు, బాడబాడ ఖమ్మం మొత్తం చుట్టేసేటట్టున్నారు.
ప్రకాష్ రావు వద్దు కత్తే
ఆపే వెళ్ళు.
మన సైడ్
గ్లిజరిన్ పెట్టుకో. గ్లిజరిన్ ఏది?
డాన్స్ ప్రోగ్రామ్
అమ్మాయి గ్లిజరిన్ పెట్టండి.
ఏడుపండి
అది ఉంటుంది ఏడుతానికి వస్తుంది, ఆయన చేతిలో ఉంది.
మన డైలాగ్ వాసంతి డైలాగ్ డైలాగ్ వస్తుంది. Bhaskar dialogue.
ఇప్పుడేనది.
యాక్షన్ నడుచుకుంటూ వస్తుంది. ఇదే అన్నావు కదమ్మా ఇందాక. అక్క ఇంకోసారి ఎవరికి సహాయం చేయొద్దు అక్క.
ఆహా, మధ్యలో అదే ఫస్ట్దా అక్క? ఇంకెవరికి సాయం, ఇంకెప్పుడు ఎవరికి సాయం చేయమాక అక్క.
ఏమైంది వాసంతి?
భాస్కర్ రావు గుర్తున్నాడా?
ఎందుకు గుర్తులేదు? వాళ్ళ అమ్మాయి పెళ్లి కోసం డబ్బులు కావాలంటే మనమే కదా సహాయం చేసింది.
మనమే కాదు, నీ దగ్గర ఉండే కాక మా దగ్గర ఉండే కూడా అందరే కలిపి వాళ్ళ అమ్మాయి పెళ్లి కోసం సాయం చేస్తాము.
ఏ అసలు విషయం ఏంటో చెప్పవే.
ఏ అసలు విషయం అంటే చెప్పవే.
అసలు ఏం జరిగిందో తెలుసా? ఇవాళ
ఏం జరిగిందో చెప్పు వాసంతి.
వాళ్ళ ఇంటికి వెళ్తేను, ఫంక్షన్ జరుగుతుంటే వెళ్తేను, అసలు మమ్మల్ని కనీసం మనుషులు చూసినా కూడా కేర్ చేయలేదు, లెక్క కూడా చేయలేదు తను.
ఈరోజు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్.
సార్ చెప్పు చెప్పు.
జరు జరు ఏ జరుగు. అరే
అయిపోయింది.
పడిపోద్ది.
అమ్మ
ఫస్ట్ ఈమె సీన్ తీసేసుకుందాం.
ఎందుకు వస్తున్నప్పుడు జరగదు.
మా మా సీన్ ఉంది, ఇక మాకు కలిసి సీన్ ఉంది.
ఆమె ఆమె
ఏముంది అంటే మేము ముగ్గురు నడుచుకుంటూ వస్తుందో మాకు ఎదురవుతుంది. అయితే మా ముగ్గురు సీన్ ఇక్కడ తీసేస్తావా? ఇక్కడ తీస్తావా? ఇటు పక్క పెడుతూ ఆ మాకు ఇక్కడ లెక్కన రా.
మళ్ళీ చేస్తారా కొంచెం? మళ్ళీ ఇక్కడ ఏడవాలంటే ఇక్కడ దగ్గర.
అప్పుడు పెడతా, అప్పుడు పెడతా. ఇంకా ఇప్పుడు అయిపోయింది.
ఇప్పుడు మా దగ్గరికి నువ్వు
బాగున్నారమ్మ అందరూ?
సీసీ చేసాను.
కాశీ పట్టుకోమ్మా.
అబ్బా, సీట్ చేసానా?
వినయ్ వాళ్ళని అవాయిడ్ చేయండి. ఇప్పుడు మీరు మేము వస్తున్నాము, ఆ మాకు ఎదురయ్యింది.
సీట్ చేసానా?
ఓకే, మీ సింగిల్ షాట్ ఒకటి చేస్తా వాకింగ్, ముగ్గురు మాట్లాడుకుంటూ వచ్చారు.
ఆ సీన్ చేసేద్దామా? మాట్లాడుకుంటూ ఉంది, సీన్ ఉంది. మా ముగ్గురు మాట్లాడుకుంటూ వచ్చే మెయిన్ పాయింట్ ఉంది. వచ్చి మాట్లాడుతుంటాం, మాట్లాడి డైలాగ్ అయిపోయిన తర్వాత ఇలా వెళ్తున్నాం, సడన్ గా మా మీదకి ఇలా వచ్చిందాము. అది సీన్.
కంటిన్యూస్ ఫాలోయింగ్ ఇస్తా షార్ట్, మీరు మాట్లాడుకుంటూ రండి. లైక్ అయితే ఎంత డైలాగ్ పెద్దదా చిన్నదా? మీ డిస్కషన్ చిన్నగా ఉంటుందా పెద్దగా ఉంటుందా?
విను ఒకసారి విను అయితే. యాక్షన్.
ఇంకెప్పుడు ఎవరికి సాయం చేయమాకు నువ్వు.
ఏమైంది వాసంతి?
భాస్కరరావు గుర్తున్నాడా?
ఎందుకు గుర్తులేడు? వాళ్ళ అమ్మాయికి డబ్బు, పెళ్లి సహాయం డబ్బు మనమే చేశాం కదా.
మనమే కాదు, మీ దగ్గర డబ్బులు కాక మా దగ్గర అందరి వసూలు చేసి కూతురు పెళ్లికని డబ్బులు ఇచ్చాం.
ఓకే,
అవును,
ఏమైందో చెప్పవే.
అందుకే ఎవరు సాయం చేయమాక.
ఏం చెప్తాను, ఏంటి నవ్వుతున్నాను కదా.
ఏందక్క నవ్వుతున్నావు?
ఇదేమన్నా మనకన్నా కొత్త? మన ముందు అవసరాలతో అన్ని మంచినే మాట్లాడతారు. వాళ్ళు ఎవరైనా అందరితో కలిసి మనం పోతే ఇదిగో ఇలానే మనం ఎవరో తెలియనట్టు ఉంటారు. వీటికే ఫీల్ అవుతే ఎలాగా చెప్పు కదా. పక్కన
వాకింగ్లోనే తీసుకోండి. లైట్
వన్
యాక్షన్.
తొందర నడవండి.
డైలాగ్ నువ్వే చెప్పాలి.
ఆహా, మరి ఇక్కడికి వచ్చినాక అన్నారు కదా,
అక్కడ స్టార్ట్ చేస్తే ఇక్కడ ఆగుతారు.
ఏం అక్కడికి వచ్చినాక మాట్లాడుకున్నాం.
ఏమండి ఏమండి డైలాగ్ ఇక్కడ స్టార్ట్.
క్లోజ్ తీసేసుకోండి చాలు, లాంగ్ షాట్ చాలా. Close
Okay ready hundred ఉందా కదిలి రోలింగ్ కెమెరా యాక్షన్.
ready sir. Insta కూడా తీయండి. ఏమైంది వాసంతి?
భాస్కర్ గారు గుర్తున్నారా?
ఎందుకు గుర్తులేదు? వాళ్ళ అమ్మాయి పెళ్ళికి మనమే కదా సహాయం చేసింది.
మనమే కాదు, మీ సహాయం కాకుండా మా అందరి దగ్గర డబ్బులు తీసుకొని కూడా ఆయనకు సహాయం చేస్తాము.
ఏయ్ వాసంతి చెప్పు ఏం జరిగిందా?
ఏం జరిగిందా? ఇలా భాస్కర్ గారు ఇంట్లో ఫంక్షన్ అయితే కనీసం మమ్మల్ని మనుషులు చూసినట్టు కూడా చూడలేదు తెలుసా? డబ్బులకైతే మనం అవసరం కానీ మనుషులుగా మనం పనికిరామా?
మళ్ళీ ఒకసారి చెప్పు, మనం నేను చెప్తున్న ప్రాంప్టింగ్.
భాస్కర్ గారు గుర్తున్నారా?
ఎందుకు గుర్తులేరు? వాళ్ళ అమ్మాయి పెళ్ళికి మనమేగా సహాయం చేసింది.
మనమే కాదు, నీ ద- నీ డబ్బులు కాక మనందరితో కూడా సాయం చేయించాం అక్క, మర్చిపోయాం అప్పుడే.
ఏ వాసంతి, ఏం జరిగిందో చెప్పు.
ఏం జరిగిందా? ఇలా భాస్కర్ గారు ఇంట్లో ఫంక్షన్
వన్ మోర్ చేద్దాం. లుక్స్ అటు ఇటు అయ్యాయి. లుక్స్ తీసేస్తే ఆమెకే లుక్ ఇవ్వండి, లేదా నాకు లుక్ I look తెలుస్తుంది.
కొంచెం అటు దగ్గరకు ఉండండి మేరీ గారు.
ఇట్లండి ఐబాల్ తెలుస్తుంది.
సాయం చేద్దానంటే
అసలు ఆడదానిలా ఉంటుందా లేదా డౌట్ వచ్చింది. ఆ డౌట్ క్లియర్ చేయమని చిన్న డౌట్ క్లియర్ చేయమని అన్నాను. దానికి ఇంత రాద్ధాంతం చేయాలా అంటే ఏం మాట్లాడుతున్నారా అని కాన్సెప్ట్. ఇదిగో ఇప్పుడు ఇప్పుడు ఏమైంది లత, ఎందుకలా ఉరుకుంటూ వస్తున్నావు?
అక్క అక్క అక్క
ఏ లత, ముందు ఏడు పాపి, ఏం జరిగిందో చెప్పు.
అక్క ఆ రోజు మీరు చెప్పిన మాట నేను వినలేదు అక్క. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాడు నన్ను ఈ రోజు అక్క ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ మాటలు విని నన్ను మొత్తం బట్టలు ఇప్పమన్నాడు అక్క వాళ్ళ ముందు. అక్క
స్లోగా నేను ప్రాంప్టింగ్ ఇవ్వాలంటే సరే, నేను ఏమంటే క్లోజ్ అప్పుడు నేను ప్రాంప్టింగ్ ఇస్తా.
ఆ తర్వాత దిద్దాము.
ఏం ఏం సందేహం వచ్చిందంటే చెప్పండి. ఎక్కడ చూడమన్నారు లుక్? లుక్ ఇక్కడ లుక్. Camera rolling,
rolling camera.
Action.
ఏం సందేహం వచ్చిందంట?
ఇదిగో
మీరు వెళ్ళిపోండి.
నా చేయి చూడండి, నా చేయి చూడండి. ఫస్ట్ షాక్ అవుద్దండి, ఏం సందేహం వచ్చిందంట అని అంటారు. ఆ అమ్మాయి చెప్పిన తర్వాత నేను షాక్ అంటాను, అప్పుడు షాక్ అవ్వండి.
Rolling camera.
Action. బాధపడకు లత, బాధపడకని చెప్తున్నాను కదా. అక్కడ ఏంటక్క ఇది?
ఏయ్, ఇక్కడున్నావా?
ఏంట్రా
ప్రేమించి పెళ్లి చేసుకుని
అమ్మ.
క్లోజ్ నీ నీకమ్మా క్లోజ్. ఏమో క్లోజ్ తీసుకుంటావా? అవునండి, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఈయన క్లో ఏమో క్లోజ్ తీసుకుంటా.
మంచోడా.
కంటిన్యూ షార్ట్ తీస్తారా క్లోజ్ కాకుండా? స్టడీ ఇలా వచ్చి ఈయన డైలాగ్ చెప్పేంత వరకు అవుతుందా?
ఇది షాడోస్ పడతాయి అన్న, షాడోస్ అవుతాయి అన్ని.
ఆహా, ఓకే డన్ అండి. ఇప్పుడు క్లోజ్ ఒకటేనా?
క్లోజ్.
రైట్, అవును కదా. Camera rolling, ready sir.
మీరు కూడా ఫ్రేమ్లో ఉన్నారు.
Okay,
మీరు ఉంటారా సైడ్కి వస్తారా?
మీ ఇలా ఉంటాను నేను, పర్వాలేదు. తర్వాత నాకు క్లోజ్ తీసుకునేది.
ఏదో సందేహం వచ్చిందని నీ పెళ్ళాన్ని వాళ్ళ ముందు బట్టలు ఇప్పి నిలబడదు, సిగ్గులేదురా నీకు?
ఎలాగమ్మా?
వన్ మోర్ వన్ మోర్ తీసుకుందామా?
వాళ్ళ ముందు బట్టలు ఇప్పమంటావా
ఏ ఊరుకో అమ్మా. రేపు ఒక నీ కూతురుంది, దానికి ఏం పల్లి పెళ్లి చేస్తావు? దానికి ఇలాగ అడిగితే నువ్వు.
నీకు? పర్లేదు. యాక్షన్. ఊరుకోమ్మా, రేపు నీ దానికి పెళ్ళి ఒకటి, దాని మొగుడు కూడా
ఏ ఊరుకో అమ్మా. రేపు నీకు ఒక కూతురుంది, దానికి పెళ్ళి అవుతుంది. దాని మొగుడు ఇలాగే అడిగితే ఇలానే గల్లా పట్టుకుంటావా?
మా క్లోజ్ తీసుకొని తర్వాత ఈమె ఇది తీసేసుకోండి, తీసుకున్నాక మాకు క్లోజ్ పెట్టుకోవచ్చు. అదే ఏ రా ఇప్పుడు నా క్లోజ్ తీసుకుని ఆమె క్లోజ్ తీసుకోవాలండి. వెనక్కి వెళ్ళి తిరిగేది అంత కావాలి. ఆర్ఆర్కి.